కూర్చోండి, కూర్చోండి.
నల్లగొండ్ల శివ. నల్లగొండ్ల శివ.
ఓకే సార్, స్టార్ట్ చేయండి సార్. మీ పేరు?
అందరికీ నమస్కారాలు. నా పేరు నల్లగొండ్ల శివ. ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు పాలపర్తి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో మేము 38 మండలంలో ఉండేటువంటి ఎరుకుల కులస్తులు అందరినీ ఐక్యం చేసి వాళ్ళల్లో చైతన్యాన్ని రూపొందించడానికి మేము కమిటీలు వేస్తూ ఉంటే, అదే క్రమంలో మాకు ఎరుకుల కులస్తుల నుంచి వచ్చే ఒకే ఒక ప్రశ్న, అది ఏమిటంటే, మా ఎరుకుల అనే పదాన్ని అర్థం తెలియకుండా అవమానించడం. అయ్యా, ముఖ్యంగా ఈ సమస్య నగరంలో కాకుండా పల్లెటూరులో ఎక్కువ ఉంది. అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఎరుక అనే పదానికి ఒక చారిత్రాత్మక అర్థం ఉంది. ఎరుక అంటే ఒక చెయ్యి చూసి, చెయ్యి రాతను చూసి తల రాతని, చేత గీతలు చూసి తల రాతనే చెప్పే ఒక జ్ఞాని. అంటే రేపటి భవిష్యత్తుని ఈరోజే ముందుగానే చెప్పే వారినే ఎరుక అని అంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి, పద్మావతి తల్లి గారికి వివాహం జరుగుతుందని ఆకాశ గంగాదేవి గారు ఒక ఎరుకుల నాచారమ్మ అవతారంలో వచ్చి పద్మావతి తల్లి గారికి అయినటువంటి వారికి, వెంకటేశ్వర స్వామికి, మీ కూతురికి పద్మావతి తల్లికి వివాహం జరుగుతుందని చెప్పింది మా ఎరుకుల నాచారమ్మ గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అప్పట్లో ఇప్పుడిప్పుడు మెడికల్ షాప్స్, హాస్పిటల్స్ అవి ఉన్నాయి. ఒక 78, 70 నుంచి 80 సంవత్సరాల ముందు కాలం అప్పుడు ఎవరికన్నా ఒక పాము గాటు కావచ్చు, ఒక తేలు కొట్టడం కావచ్చు, లేకపోతే జలుబు, దగ్గు, జ్వరం ఏదన్నా కావచ్చు వస్తే మా ఎరుకుల వాళ్ళు ప్రకృతి నాటు వైద్యం చేసి చాలా మందిని అనారోగ్యం నుంచి కాపాడడం జరిగింది. అదేవిధంగా అప్పట్లో మా ఎరుకుల సాని, మంత్రసాని అంటారు. మంత్రసాని గారు అప్పట్లో ఆడవాళ్లకు సిజేరియన్ ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీలు చేసేది మా ఎరుకల మంత్రసాని అని చెప్పి ఈ మేరకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మరి గిరిజనులు అంటే, గిరిజన అంటే ఒక కొండ ప్రాంతంలో నివసించే వాళ్ళు. మా తాతలు కావచ్చు, మా ముత్తాతలు కావచ్చు, వాళ్ళ ముత్తాతలు కావచ్చు, మేమంతా కొండ ప్రాంతాల్లో అడవుల్లో నివసించే వాళ్ళం. కొన్ని సంవత్సరాల తర్వాత నాగరికత పెరిగే కొద్దీ మేము కొండ ప్రాంతంలో నుంచి ఇట మైదాన ప్రాంతంలోకి వచ్చింది 40% మాత్రమే. ఇంకా 60% వాళ్ళు కొండ ప్రాంతంలో గిరిజనులు నివసిస్తూనే ఉన్నారు. కొండ ప్రాంతం అంటే ఏంది? ఎత్తు పల్లాలని అర్థం. అప్పుడు మా గిరిజనులు ఏ విధంగా ఉన్నారో అందరూ గమనించగలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మా కట్టు ఒక సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబడులు అయంతా మా కుల వ్యవహారాలు మాకు ఉన్నాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఎరుకలు వారిని ఎవరైనా అఘోరంగా పరిచిన లేక వాళ్ళని అవమానించిన, ఎవరు అవమానిస్తారో వాళ్ళపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడానికి కూడా మేము వెనకాడబోమని ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా కమిటీ వారి తరపున వారికి హెచ్చరికలు జారీ చేస్తున్నాను. మరి తెలంగాణ ప్రభుత్వం వారు ఎరుకల కులస్తులను గుర్తించి ఎరుకల కార్పొరేషన్ అనే ఒక సంస్థని రూపొందించారు. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు 9 నుంచి 11 లక్షల మంది ఎరుకల కులస్తులు నివసిస్తున్నారు. మాకు కూడా మా స్థితిగతులు బాగుపడాలంటే, మేము మా బ్రతుకులు మారాలంటే, డొక్కాడతే కానీ రెక్కన్న పరిస్థితి, మా విలువలు విశ్వసనీయత మాకు మారాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాకు కూడా ఎరుకల కార్పొరేషన్ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా మర్యాదపూర్వకంగా ఎరుకల కులస్తులు అందరి తరపున రెండు చేతులు జోడించి గౌరవ ముఖ్యమంత్రి గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మరి మాకు ప్రత్యేక ఐటీడీఏ కూడా కావాలి. ఎందుకంటే అక్కడ కూడా మాకు అన్యాయం జరుగుతుంది. మా ఎరుకల కులస్తుల్ని ఎవరు గుర్తించట్లేదు. ఏరే తెగకి అక్కడ ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. దీనిలో కుమార్ గారు మా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు కూడా ఐటీడీఏలో తగు స్థానాన్ని కల్పించాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మినిస్టర్ గారిని మేము మా ఇరుకుల కులస్తుల తరపున మర్యాదపూర్వకంగా కోరుచున్నాను. మరి ఈరోజు మా ఇరుకుల అనేది ఏకలవ్యుడు అనే అతను అందరికీ తెలుసు. తన గురువు ద్రోణాచార్యుడు బొటన వేలు అడిగితే వెనక ముందు చూడకుండా తన బొటన వేలుని కోసి ఇచ్చి తన విల్లు విద్యకి త్యాగం చేసిన చరిత్రాత్మకుడు మా ఎరుకుల ఏకలవ్యుడు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఎరుకుల వాళ్ళు కూడా బతుకులు మారాలంటే మాకు తగు ప్రత్యేక స్థానం కల్పించాలని, గిరిజనుల్లో మమ్మల్ని కూడా ఒక ఐక్యంగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి 20 నామినేటెడ్ పోస్టుల్ని రిలీజ్ చేశారు. దానిలోనే భాగమే గిరిజనులకు సంబంధించిన ట్రైకర్ ఒక చైర్మన్, వారితో పాటు ఐదు మంది సభ్యులు ఉంటారు. ఐదు మంది సభ్యులు కూడా ఒక్కరు కూడా ఇరుకుల కులస్తులు లేని పరిస్థితి. అందువల్ల మమ్మల్ని మా ఇరుకుల స్థితిగతులను గుర్తించి మరోసారి రెండు చేతులు జోడించి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారికి మాకు ఒక ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మా స్థితిగతులను గుర్తించాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.